ప్రకాశం జిల్లా కనిగిరికి చెందిన దివ్యాంగుడు మాల్యాద్రి దాతృత్వం చాటుకున్నారు. రాజధాని అమరావతి నిర్మాణానికి పదివేల రూపాయల విరాళం ఇచ్చారు. పింఛన్ సొమ్ము ఆరు వేల రూపాయలకు సొంత డబ్బు మరో నాలుగు వేలను జతచేసి మొత్తం పదివేల రూపాయలను అమరావతి నిర్మాణం కోసం అందజేశారు. ఆ డబ్బును చెక్కు రూపంలో తెలుగుదేశం ఎమ్మెల్యే ఉగ్ర నరసింహారెడ్డికి అందజేశారు. అమరావతి పూర్తయితే రాష్ట్రం ఎంతో అభివృద్ధి చెందుతుందని దివ్యాంగుడు మాల్యాద్రి అన్నారు. రానున్న రోజుల్లో ముఖ్యమంత్రి చంద్రబాబు అమరావతిని అద్భుతంగా తీర్చిదిద్దుతారని ఆశాభావం వ్యక్తం చేశారు.
చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి రాగానే దివ్యాంగులకి ఆరు వేలు పింఛను పెంచుతారన్నాడు. ఆ ఆరు వేలు పింఛను ఎమ్మెల్యే గారు సచివాలయ ఆధ్వర్యంలో మాకు పింఛను ఇవ్వడం జరిగినది. ఆరు వేల రూపాయలు నేను కష్టపడి సంపాదించుకున్న ఒక నాలుగు వేల రూపాయలని మొత్తం కలిపి పదివేల రూపాయలని అమరావతి అభివృద్ధికి చెక్కు రూపమున పార్టీ ఆఫీసులో ఇవ్వడం జరిగినది. గతంలో కూడా రెండు వందల పింఛను వెయ్యి రూపాయలు చేశారు. వెయ్యి రూపాయల పింఛను రెండు వేల రూపాయలు చేశారు. కడుపున పుట్టిన బిడ్డలు కూడా అన్నం పెట్టలేరు ఈ రోజు. అలాంటిది డెబ్బై ఐదు సంవత్సరాలు మా కష్టాలను గుర్తించి ముఖ్యమంత్రి గారు ఈ రోజు దివ్యాంగులకి మూడు వేల నుంచి ఆరు వేలు పెంచి ఒకటో తారీఖునే ఇంటికి వచ్చి ఇవ్వడం జరిగినది. జీవితాంతము దివ్యాంగులు ఆయనకి శిరస్సు వంచి నమస్కారం చేసుకుని రుణపడి ఉంటామని కోరుకుంటున్నాం.